తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ రెండు కలిపి ఎన్నికలకు పోవడానికి సిద్ధమవుతున్నాం ఈ వార్త రాష్ట్రంలో ఉండే ప్రజలందరికీ కూడా ఒక శుభవార్త కావాలని చెప్పి మేము కోరుకుంటున్నాం నూట డెబ్బై ఐదు సీట్లలో ఇరవై నాలుగు సీట్లు జనసేన పోటీ చేస్తుంది మూడు పార్లమెంటు జనసేన పోటీ చేస్తారు మిగిలిన సీట్లలో తెలుగుదేశం పార్టీ ఉంది మళ్ళీ వారు చెప్పినట్టు కలిసి వస్తే ఆ విషయాలు కూడా మాట్లాడుకొని మేము తగిన నిర్ణయాలు తగిన నిర్ణయాలు తీసుకుంటాం జనసేన చాలా కీలకంగా ఇరవై నాలుగు స్థానాల్లో పోటీ చేస్తుంది భారతీయ జనతా పార్టీని దృష్టిలో పెట్టుకొని కూడా జనసేన చాలా కీలకంగా పన్నెండు నాలుగు పోటీ చేయాలని నిర్ణయించుకున్నాం దాంట్లో ముందుగా సంఖ్యాపరంగా ఒక ఐదు మంది అభ్యర్థులను ఇరవై నాలుగు నియోజకవర్గాలు ఐదు నియోజకవర్గాలు దానికి సంబంధిత అభ్యర్థుల్ని కల్పిస్తాము నల్లిమర్ల శ్రీమతి లోకం మాధవి గారు అమితపల్లి శ్రీ కొడతల రామకృష్ణ గారు రాజానగరం దత్తపల్కృష్ణ గారు కాకినాడ వీరం இச்சாரம் மண்டலம் அசோக் கார்கலை கிஞ்சரப்பு அச்சநாயுடு ஆமால வலசோன ரவிக்குமார் ராஜம் కొండ మురళీమోహన్ కురుపాం తోయక జగదీశ్వరి పార్వతీపురం విజయ బొనేలా సాలూర్ గుమ్మడి సంధ్యారాణి బొబ్బిలి ఆర్ఎస్వి కెకే రంగారావు గజపతి నగరం కొండపల్లి శ్రీనివాస్ విజయనగరం ఓసపాటి అదితి విజయలక్ష్మి గజపతి రాజు విశాఖపట్నం ఈస్ట్ వెలగపూట బాబు విశాఖపట్నం వెస్ట్ పీజీవిఆర్ నాయుడు అలయాస్ గన్నబాబు అరకు వ్యాలీ సిరివేరి దొన్నదొర పాయికరాపేట వంగలపూడి అనిత నర్సీపట్నం చింతకాయల హిందపాత్రుడు తుని యనమల దివ్య పెద్దాపురం నిమ్మకాయల చిన్నరాజప్ప అనబర్తి నంగమెల్లి రామకృష్ణారెడ్డి ముమ్మడివరం డోట్ల సుబ్బరాజు గన్నవరం పెళ్ళ రాజేష్ కుమార్ కొత్తపేట బండార సత్యానందరావు బండపేట వేగుళ్ల జోగదీ జోగేశ్వరరావు రాజమండ్రి సిటీ ఆదిరెడ్డి వాసు జగ్గంపేట జ్యోతుల వెంకటప్పారావు ఆచంట పీతాని సత్యనారాయణ పాలకొల్లు నిమ్మల రామానాయుడు ఉండి మంతెర రామరాజు తణుకు అరవిల్లి రాధాకృష్ణ ఏలూరు బడేటి రాధాకృష్ణ చింతలపూడి సోంగార్ రోషన్ తిరువూర్ కొల్లిపూడి కొలికపూడి శ్రీనివాస్ నూజివీడు కొలుసు పాలసార్ది గన్నవరం యాడ్లగడ్డ వెంకట్రావు గుడివాడ వెనుగంట రాము పెడన కాగితం వెంకట కాగిత కృష్ణప్రసాద్ మచిలీపట్నం కొల్లు రవీంద్ర పామరు వర్ల కుమార రాజా విజయవాడ సెంట్రల్ బోండా ఉమా విజయవాడ ఈస్ట్ గద్దె రామ్మోహన్ రావు నందిగామ తంగరల సౌమ్య జగ్గైపేట శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య తాడికొండ తెనాలి శ్రావణ్ కుమార్ మంగళగిరి నారా లోకేష్ పన్నూర్ బూళ్ళిపళ్ళ నరేంద్ర వేమూరు నక్క ఆనందబాబు రేపల్లె అనుగంధ సత్యప్రసాద్ బాపట్ల వేగేసిన నాగేంద్ర వర్మ ప్రత్తిపాడు బోర్ల రామాంజనేయులు తెల్లూరుపేట పత్తిపాటి పుల్లారావు సత్తెనపల్లి కన్నా లక్ష్మీనారాయణ వినుకొండ జీవి ఆంజనేయులు మాచర్ల జోలకంఠ బ్రహ్మానందరెడ్డి ఎర్రగొండపాళెం గూడూరి కృష్ణ బాబు పనుచూర్ ఏదూరి సాంబశివరావు అద్దెంకి కోట్టిపాటి రవికుమార్ తనతో పాడు బొమ్మాజీ నిరంజన్ కుమార్ ఒంగోల్ రామర్జల జనార్దన్ జనార్దన్ రావు కొండేపి శ్రీ బాల స్వామి కనగిరి ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి కావలి కావ్యకృష్ణారెడ్డి నెల్లూరు సిటీ పి నారాయణ నెల్లూరు రూరల్ కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి గూడూరు వాసం సునీల్ కుమార్ సూడుపేట నెల్ల విజయశ్రీ ఉదయగిరి కాకర్ల సురేష్ కడప రెడ్డి రాయచోటి మండపల్లి రాంప్రసాద్ రెడ్డి ఒరివందల మరెడ్డి రెడ్డి మైవిపూర్ పొట్ట సుధాకర్ యాదవ్ ఆలగడ్డ భూమా అఖిలప్రియారెడ్డి శ్రీశైలం బుడ్డ రాజశేఖర్ రెడ్డి కర్నూల్ టి భరత్ పాండ్యం గౌరి చరితారెడ్డి నంద్యాల్ ఎన్ఎండి ఫరూక్ బనవానపల్లి బిసి జనార్దన్ రెడ్డి డోన్ కోట్ల ప్రకాష్ రెడ్డి మత్తికొండ శ్యాంబాబు కొడమూర్ బొగ్గుల దస్తగిరి రాయదుర్గ్ కాలువ శ్రీనివాసులు ఉరవకొండ పి కేశవ్ తాడిపత్రి జేసీ అష్మిత్ రెడ్డి సింగనమల బండారు శ్రావణ కళ్యాణ్ దుర్గ్ అలిమినేని సురేంద్రబాబు రాత్తాడు పరిటాల సునీత మడకశిర కెఎంఈ సునీల్ కుమార్ ఇందూపూర్ నందమూరి బాలకృష్ణ వెనుగొండ సవిత తమ్ముళ్ళపల్లి జయచంద్రారెడ్డి పీలే ములారి కిషోర్ కుమార్ రెడ్డి నగిరి గాలి భవన ప్రకాష్ గంగాధర్ ఎల్లూర్ డాక్టర్ వి థామస్ చిత్తూరు గురిజాల జగన్మోహన్ పలమనేర్ ఎన్ అమర్నాథ్ రెడ్డి కుప్పం చంద్రబాబు నాయుడు లాస్ట్లో ఇవి టోటల్గా ఈ రోజు మేము రిలీజ్ చేశాం తెలుగు నైన్ న్యూస్ ఛానల్ చేయాలని ని పూర్తిగా కోరుకుంటున్నాను ప్లీజ్ సబ్స్క్రైబ్ తెలుగు నైన్టీ నైన్ న్యూస్ ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి ప్రతి ఒక్కరింట్లో కూడా న్యూస్ ఇప్పుడు వస్తున్నటువంటి వీడి వీడి గరం గరం వార్తలు కావాలనుకుంటున్నారా తెలుగు నైన్ నైన్ న్యూస్ చూడండి షేర్ చేయండి కామెంట్ చేయండి ఇంకేం చేయాలనుకున్నా చేసేసి అందరి ఇంట్లో ఉండేటట్టు చేయండి ప్లీజ్ ఓకేనా థ్యాంక్ యూ బాబాయ్ మీ ఫనీ కవలరీ జబర్దస్త్ ఫనీ హాయ్ వ్యూవర్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ తెలుగు నైన్టీ నైన్ న్యూస్ ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ టు తెలుగు నైన్టీ నైన్ న్యూస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ తెలుగు నైన్టీ నైన్ న్యూస్ హలో నా పేరు రాజీవ్ తెలుగు తెలుగు నైన్టీ నైన్ న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్ యూ ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు తెలుగు నైన్ ప్ uhm � Tower copy ! దమై నెం తముస్ న్తాన్ నొ ప� Designer ప్ masa ప్ogi సనల్. కూ త్ ... ెరగు సాরగు న్తాం న్ న్త బేసి ము్ ఘనా చాన్త పেన్ న్ మం మువ్ ఎవటు ంకు�